తలలో పువ్వులు పెట్టుకోవడం దేనికి సంకేతం? స్త్రీలు తలలో పువ్వులు పెట్టుకోవడం అనేది భారతదేశంలో, ప్రత్యేకంగా దక్షిణ భారతదేశంలో ఒక సాధారణమైన విషయం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత స్త్రీలు సాంప్రదాయంగా తలలో పూలు పెట్టుకుంటారు. ఈ పూలు ఖచ్చితంగా స్త్రీలకు ఎంతో అందాన్ని ఇస్తాయి. కానీ స్త్రీలు ప్రతిరోజు క్రమం తప్పకుండా పూలు ఎందుకు ధరిస్తారు మీకు తెలుసా? అయితే వాటి గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పూలు ప్రకృతిలో ప్రకృతి మనకిచ్చిన అందమైన క్యాన్వాస్ లాంటిది. పూలు అందంగా కనిపించడానికే కాకుండా నిగూఢమైన అర్థం కూడా కలిగి ఉంటుంది. ప్రతి పువ్వుకు దాని స్వంత ప్రత్యేకతను కలిగి ఉంటాయి. పూలు ప్రేమకు, అదృష్టానికి, సంతోషానికి, శ్రేయస్సుకు చిహ్నాలు. స్త్రీ తన జడలో పూలు పెట్టుకుంటే ఆమె ఇల్లు సంతోషంతో నిండి ఉంటుందని చాలామంది నమ్ముతారు. ఇక పూలలో రకరకాలు ఉంటాయి. తలలో పూలు పెట్టుకోవడంలో ప్రత్యేకత. సాధారణంగా స్త్రీలు తెల్లటి మల్లెపూలను తమ జడలో ధరిస్తారు. కానీ మల్లెపూలతో పాటు గులాబీ, బంతి, mandara, వయోలెట్స్ వాటిని కూడా తలలో పెట్టుకుంటారు. తలలో పూలు పెట్టుకోవడంలో ప్రత్యేకతలు పరిశీలిద్దాం. ఇక పూల్లో రకాలు చాలా ఉంటాయి, వివిధ రకాల పూలు ఉంటాయి. ప్రతి పువ్వుకు ఏదో ఒక అర్థం ఇమిడి ఉంటుంది. ఇక్కడ స్త్రీలు సాధారణంగా ధరించే కొన్ని పూలు గురించి ముందుగా చెప్పుకుందాం. మల్లెపూలు. మల్లెపువ్వు దాని ఉత్కంఠ భరితమైన సువాసన వల్ల పూలలో రాణిగా పిలువబడుతుంది. దీన్ని దేవుని పువ్వు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పువ్వు లేకుండా ఎటువంటి పండగ పూర్తి కాదు. ఇది శ్రేయస్సుకు, అదృష్టానికి చిహ్నం. కాబట్టి స్త్రీలు ఎక్కువగా మల్లెపూలను తమ జడలో ధరిస్తారు. గులాబీ. గులాబీ ప్రేమకు, అభిరుచికి చిహ్నం. ఇది ప్రియమైన వారి సంతాపానికి గుర్తు. కాబట్టి ఒక అమ్మాయి తన జుట్టులో గులాబీ ధరిస్తే జీవితంలో ఆమె అభిరుచిని తెలియజేస్తున్నట్టు లేదా తను పోగొట్టుకున్న వారి గుర్తుకు చిహ్నంగా భావిస్తారు.
చామంతి. ఈ అందమైన పూలు సంతోషానికి చిహ్నాలు. కాబట్టి ఒక అమ్మాయి తన జుట్టులో చామంతిని ధరిస్తే ఆమె తన కుటుంబంలో సంతోషాన్ని తీసుకువస్తుందని చెప్తారు. వయోలెట్స్. ఒక అమ్మాయి తన తలలో వయోలెట్ల తీగను ధరిస్తే అది అదృష్టాన్ని తీసుకువస్తుందని చెప్తారు. mandara. mandara పువ్వును శక్తికి మరో రూపమైన కాళీమాతను పూజించడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఇది శక్తికి చిహ్నం. పువ్వుల ప్రాముఖ్యత. పువ్వులు అనే భాష చాలా పురాతనమైనది. భారతదేశంలోని ప్రతి సంస్కృతి పూలకు వివిధ రకాల అర్థాలను జోడించింది. స్త్రీలు ఈ పూలను ధరిస్తారు. భారతదేశంలో ఒక అమ్మాయి తన జడలో పువ్వులు పెట్టుకుంటే ఆమె కుటుంబంలో సంతోషం నిండి అందరికీ శ్రేయస్సు కలిగి ఉంటుందని అర్థం. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలయంగా ఉంటుందని చిహ్నం. ఆ సంపద ఆ ఇంటిని ఎప్పటికీ వదిలిపెట్టదు. కాబట్టి పూలు ధరించడం అనేది అందాన్ని ఇవ్వడమే కాదు, కుటుంబ శ్రేయస్సుకు సంతోషాన్ని కూడా చిహ్నంగా చెప్తారు. సో ఉమెన్స్ పూలంటే ఇష్టపడని వారు ఉండరు. కాబట్టి ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా పూలు ప్రత్యేకత తెలిసింది కదా. మరి పూలు ధరించండి, మీరు మీ ఇంటిల్లిపాది సంతోషంతో ఉండండి. సుఖీ భవ.